డిమాండ్స్ ఏంటి మీరు నిరసన తెలిపడానికి మా ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు అవుతున్నా మా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అన్నా అన్నా మీరు ఒక్కరి ఆగండి మేము మాట్లాడి డిస్టర్బ్ చేయకండి మా పెండింగ్ బిల్లు చెల్లించలేదు స్థానిక సంస్థ ఎన్నికల కంటూ అన్నా అన్న

ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తా ఉంది మా వెంటనే సర్పంచ్ లో పెండింగ్ బిల్లు ఇవ్వనిపోతే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు జరగనియం మా బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు జరిగించాలని తెలుపుతున్నాం మేము ఈ ప్రజాపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం ఇది ప్రజాపాలనా ప్రజా ప్రభుత్వం இது பிரஜா பிரபுத் எது பிரஜா பால எோமிடி பால தோங்கல பால அது பதமூரம் ఇల్ ఇ సెక్రటేరియట్ ఆ లోపల పె